జిల్లా ఎంపిక కమిటీ పోర్టల్కు స్వాగతం.
కొత్త వినియోగదారులు యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ పొందేందుకు ఫారం పూర్తి చేసి నమోదు చేసుకోవాలి.
యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ పొందిన తర్వాత డిఎస్సి రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు అప్లికేషన్ కోసం మీ ప్రొఫైల్ను పూర్తి చేయడానికి లాగిన్ చేయండి.
సెక్షన్ రెండులో దయచేసి మీ విద్య మరియు అర్హత వివరాలను నమోదు చేయండి.
మీరు అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ పూర్తి చేసి ఉంటే వివరాలను చేర్చేందుకు ఇక్కడ క్లిక్ చేయండి.
మీ దరఖాస్తును కొనసాగించేందుకు ఏపీటీఈటీ అర్హత వివరాలను నమోదు చేయండి. అవసరమైతే అదనపు అర్హత పత్రాలు కూడా జోడించవచ్చు.
విజయవంతంగా పూర్తయిన తర్వాత మీ సమ్మతిని నిర్ధారించేందుకు అన్ని ధృవీకరించబడిన మరియు సరైన బాక్స్లను చెక్ చేయండి.
సెక్షన్ మూడులో మీరు పనిచేయాలనుకునే జిల్లా లేదా జోన్ను ఎంచుకోండి. సిస్టమ్ ప్రతి అంశానికి వివిధ ప్రదేశాలలో అందుబాటులో ఉన్న పోస్టులను చూపిస్తుంది.
సిస్టమ్ ప్రతి పోస్టుకు చెల్లింపుల వివరాలు మరియు స్థానిక పోస్టుల అర్హతను అందిస్తుంది.
సిస్టమ్ పై ఉన్న మరియు క్రింది యారోస్ ఉపయోగించి మీ పోస్టు మరియు జిల్లా ప్రాధాన్యతలను సెట్ చేయమని అనుమతిస్తుంది. అన్ని ఎంపికలను ఎంచుకోవాలి.
ప్రాధాన్యతలు సెట్ చేసిన తర్వాత డ్రాప్డౌన్ జాబితా నుండి పరీక్షా కేంద్రాన్ని ఎంచుకోండి.
ముందు చెప్పినట్లుగా మీరు అందుబాటులో ఉన్న అన్ని పోస్టులను ఎంచుకోవాలి. ప్రస్తుతం మరియు గతంలో అప్లై చేసిన పోస్టులను నిర్ధారించేందుకు మీ మొబైల్కి వచ్చిన వన్ టైం పాస్ను నమోదు చేసి చెల్లింపు కొనసాగించండి.
మొదట వెరిఫై పై క్లిక్ చేసి తరువాత పే now click చేయాలి.
చెల్లింపు పూర్తయిన తర్వాత అప్లికేషన్ను ప్రింట్ చేసుకుని వివరాలు చూడండి.
చివరగా డాక్యుమెంట్ అప్లోడ్స్ ఎంపికపై క్లిక్ చేసి అవసరమైన అన్ని మద్దతు పత్రాలను అప్లోడ్ చేయండి. ధన్యవాదాలు. All the best.